ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా? మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛేదించలేకపోతున్నారా? ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి, మీ జీవితం అద్భుతంగా మారి తీరుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకున్న ఎలాంటి శత్రువులైనా ఈ నామం మనసులో చదివి ఇలా గనక చేశారు అంటే శత్రువులు మిమ్మల్ని చూసి పరారవటం ఖాయం. వాస్తవంగా ఒక మనిషికి అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు అని రెండు రకాలుగా ఉంటారు. అంతర్గత శత్రువులతో చాలా ఇబ్బంది ఉంటుంది, బహిర్గత శత్రువులతో దూరంగా ఉండవచ్చు. కానీ అంతర్గత శత్రువులతో మాత్రం చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. అటువంటప్పుడు మీరు ఈ చిన్న క్రియ ఆచరించండి. shivalayamలో పదకొండు సోమవారాల పాటు మీ గోత్రనామాలపైన ద్రాక్షరసంతో రుద్రాభిషేకం చేయించండి. ఇలా ఎవరైతే చేస్తారో శత్రుశేషం లేకుండా దూరం అవుతుంది. దీనితో పాటుగా ఆంజనేయ స్వామి గుడికి ప్రతి శనివారం కూడా అవకాశం ఉంటే ఒక పదకొండు శనివారములు లేక ఐదు శనివారములు మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి మట్టి మూకిడిలో, అది కూడా ఎర్రటి మట్టి మూకిడి స్వీకరించి వెళ్ళేటప్పుడు ఎర్రటి క్లాత్ తీసుకుని దాంట్లో నువ్వులు వేసి మూటగా కట్టి ఆ ఎదర క్లాత్కి ఎదర ఒత్తుగా చేసి ఆ నువ్వుల నూనె పోసి ఆ మూకిట్లో దీపం పెట్టండి. పెట్టి ఈ మంత్రాన్ని మనసులో చదవండి. ప్రత్యంగిరి దేవి అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుసుకుని ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో మీకు శత్రువులే లేకుండా పోయినట్లుగా ఫీల్ అయ్యి, బహిర్గత శత్రువులు అంతర్గత శత్రువులు మీకు దూరమైనట్లుగా ఫీల్ అవుతూ మీరు పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత ఆ స్వామి ముందు కానీ ఆ గుడిలో కానీ కూర్చుని ఒక పది నిమిషాల పాటు మనసులో ధ్యానం చేయండి. ఎవరైతే మీకు ఇప్పటి వరకు శత్రువులుగా మీరు భావిస్తున్నారో వారు మీ పైన శత్రుభావం వారిలో తొలగిపోయినట్లుగా, మీకు కూడా ఎటువంటి శత్రుభావం లేకుండా మీరు ప్రశాంత చిత్తంతో ఉన్నట్లుగా ఫీల్ అవుతూ ఇక శత్రువులు నాకు లేరు అని దృఢ విశ్వాసంతో భగవంతుడి యొక్క సన్నిధానంలో మీరు సంకల్పం చేసుకోండి. ఈ రోజు నుంచి నాకు శత్రువులు లేరు, అలాగే నేను కూడా ఎవరికీ శత్రువులుగా ఉండటం లేదు అని ఫీల్ అవుతూ ఒక్క అరగంట సేపు ధ్యానం చేయండి. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం మీ శరీరం అంతా కూడా, అంటే ఆయనలోంచి ఒక వెలుగు మీ యొక్క సహస్రాలలోంచి ప్రసరించినట్లుగా మీ శరీరం అంతా కూడా ఆయన యొక్క ప్రజెన్స్ మీ శరీరం అంతా ప్రసరిస్తూ ఉన్నట్లుగా ఫీల్ అవ్వండి. ఆ తర్వాత మీకు శత్రుశేషం లేదు, నవగ్రహ దోషములు లేవు అన్నట్లుగా ఫీల్ అవ్వండి. ఎటువంటి నవగ్రహ దోషములున్నా కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఇలా ప్రదక్షిణ చేసి ఇలా ఆ స్వామి దగ్గర ధ్యానం చేస్తూ ఆ స్వామి అనుగ్రహం మీకు కలిగినట్లుగా ఫీల్ అయితే నవగ్రహ దోషములు తొలగిపోతాయి. అలాగే శత్రుపీడ తొలగిపోతుంది, సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ప్రత్యంగిరి అమ్మవారిని మనసులో తలుసుకుని ఈ నామాన్ని చదవండి.
ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రున్ భక్ష భక్ష ఓం స్వాహ. ఈ మంత్రం ఎవరైతే ఒక ఇరవై సార్లు చేస్తారో రోజు, ఎటువంటి శత్రువులు ఉన్నప్పటికీ కూడా వారు మీ పైన శత్రుభావం తొలగిపోతుంది. ఈ మంత్రం చేయటం వల్ల శత్రుభావాన్ని తొలగించుకోవటం కొరకే అందరూ కూడా మిత్రులుగా మీకు వచ్చి తీరతారు. ఇలా గనక ప్రాక్టికల్గా చేసిన వారు చాలామంది కోర్టు సమస్యలు నుంచి బయటపడ్డారు. అదేవిధంగా చిన్న చిన్న విభేదాలున్నా, కుటుంబ కలహాలున్నా కూడా వెంటనే వారికి ఆ సమస్యలు తీరిపోయి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నాం సార్ అని చెప్పి మాకు వీడియోల రూపంలో ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీ జీవితంలో కూడా ఇలాంటి శత్రువులు ఎవరైనా ఉన్నట్లయితే, శత్రువులు ఉన్నారు, నాకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి, నాకు ఆటంకాలు వస్తున్నాయని భయపడకుండా ఈ చిన్న రెమెడీస్ ఆచరించి మీ జీవితంలో విశేష ఫలితాలు కలుగుతాయి. కాకపోతే నమ్మకం ముఖ్యం, నమ్మకంతో ఆచరణ కూడా ముఖ్యం. ఈ రెండు తోడైతేనే మనకి మంచి ఫలితం వస్తుంది. ప్రతి నెలలో మనకి ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ అవబోతున్నాయి, moneymanthra ఆన్లైన్ క్లాసులు. వాటిలో జాయిన్ అవ్వాలి అనుకున్న వారు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా one to one section appointments కూడా అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్, విజయవాడ మీకు పర్సనల్ అపాయింట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే ఆన్లైన్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఒక్కసారి మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియచేస్తారు. ఓం నమః శివాయ.
నా పేరు బుడ్డు రమేష్, మాది Komaravolu. J K R date of birth time ఇస్తే అలా కూర్చున్నామండి. అసలుకి మొత్తం కూడా ఏ టు జెడ్ నా బాల్యం కానించి జరిగినాయి, వ్యాపార అభివృద్ధులు జరిగి జరగబోయేవి అన్నీ కూడా ఆయన వివరించి చెప్పారండి. ఫ్రెండ్ ద్వారా వచ్చారండి. నేను మా మా ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చెప్తున్నాను, నేను వాళ్ళు కూడా వస్తున్నారండి. jkr గారు చెప్పినట్టు రక్తదానం కూడా చేసినాను. చేసిన తర్వాత నా యొక్క వ్యాపారాలు అన్నీ కూడా బాగా ఇదిగా ఉన్నాయండి. రుద్రాక్ష ఇచ్చారు నాకు, రుద్రాక్ష కూడా చేశాను. నా యొక్క ఆరోగ్యం అవి కూడా చాలా బాగున్నాయండి. నా యొక్క పేరు మార్చారండి. బొడ్డు జయ రమేష్ అని పెట్టిన తర్వాత వ్యాపారాలు కానీ పేరు కానీ అన్ని రకాలుగా కూడా jkr గారి దగ్గరికి వచ్చిన తర్వాత నేను యొక్క రక్తదానం చేసిన తర్వాత ఫైనాన్స్ వ్యాపారం చేసేవాడిని. ఫైనాన్స్ వ్యాపారం కూడా వేలలో ఉండేది, ఇప్పుడు లక్షలకు చేరుకున్నది. దానివల్ల కూడా కొంచెం నాకు ఆరోగ్యరీత్యా కానీ అన్ని రకాలుగా కూడా మనశ్శాంతి కూడా అన్నిటికీ కూడా కూడా jkr గారి దగ్గరికి వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది.